ఒక పర్టికులర్ మతం వారికి ఇంకా రక్షణ లేదా అని పొడిసిందేవిడరా పొడిపించుకున్నవాడు పొడిసినోడు అదే మతం కదా వేరే మతం వాడు కాదు కదా మరి ఎందుకు అలాగా మరి కొందరు సమాజంలో చర్చులు పెడతానికి ప్రయత్నిస్తున్నారు పేర్లు అప్రస్తు అది బాధ అనిపిస్తుంది బాబాయిని లేపేసిందెవరమ్మా బాబాయిని ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యులే కదా దానికి నారాసుర రక్త చరిత్ర సో అలా లేపేది మీరే అసలు ఎవరి మీద అక్కడ మిథున్ రెడ్డి గారి మీద ఏదో రాళ్ళు వేశారనో ఏదో ఏదో కామెంట్ చేశారు నువ్వే కదా నన్ను నా పుట్టినరోజు నాడు అరెస్ట్ చేయించి బాగా కొట్టించావు వీడియోలో చూసావు అంతకంటే అంశం ఇంకేమైనా ఉంటుందరా బాబు నువ్వు చెప్తావు నీతిలో ప్రజలు నమ్మాలి ఎన్ని అరాచకాలు ఎన్ని ఎన్ని అరాచకాలు ఎక్కడ ఎంత మందిని నీ సిఐడి గ్యాంగ్ నీ సునీల్ కుమార్ గ్యాంగ్ ఎంత ఎక్స్టార్షన్ చేశారు చెప్పిన డబ్బులు ఇస్తావా నీ కారులో గంజాయి పెట్టమంటావా పెట్టి నా కొడక నిన్న బయటికి రావు అనే విధంగా ఎవరు మాట్లాడారు ఎవరితో మాట్లాడారు అన్నీ ఉన్నాయి ఏదో ఇప్పుడు ఏదో పెద్ద పరిస్థితి అసలు నువ్వే పడిపించేమో ఒకరికి చెప్పి ఇంకొకటి అనే అనుమానాలు కూడా మాకున్నాయి ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు మరి ఢిల్లీ వెళ్ళి ధర్నా ప్రతిపక్షాలకి పిలుపు అప్పుడు నన్ను హింసించినప్పుడు నేను ప్రతిపక్షాలకి వేరే పార్టీ నాయకులు అందరికీ చెప్తే ఇదే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి అది అంత అబద్ధం అది నమ్మొద్దు అంత ధైర్యంగా కొట్టించి చూసినోడివి అంత భయపడిపోయావే దాని గురించి నలుగురు ప్రశ్నించేటప్పటికి నాలుగు ట్వీట్లు పెట్టేటప్పటికి అడిగిపోయావే